పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. తరువాతి నామంలో స్వామిని కపర్ది అని కీర్తిస్తున్నారు. కపర్ది అంటే పెద్ద జటాజూటాన్ని కట్టుకొని ఉన్నవాడు అని అర్థం. ఈ కపర్ది అన్న నామానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈశ్వరుడు కొన్ని చోట్ల స్వయంభూగా వెలిశాడు. స్వయంభూ అంటే ఇంకొకరు ప్రతిష్ఠించాల్సిన అవసరం లేకుండా తనంత తానుగా ఈ భూమిపైన ఆవిర్భవించిన క్షేత్రాలు మన భారతదేశంలో పన్నెండు ఉన్నాయి. దీనితో పాటు బయట మనకు పంచభూతాలతో పాటు సూర్యుడు, చంద్రుడు, అదేవిధంగా నేను నేననే భ్రమలో ఉంటున్నాం కదా మనం. ఈ అసలు వాస్తవానికి నేనే అని చెప్పడానికి స్వామి ఆ యజమాన స్వరూపంగా ఎనిమిది చోట్ల ఎనిమిది మూర్తులుగా స్వామి అంతటా నిండి నిబిడీకృతమై ఉన్నాడు. ఆ ఎనిమిదే కంచిలో పృథ్వీలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, అరుణాచలంలో అగ్నిలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం, చిదంబరంలో ఆకాశలింగం, కోనార్కలో సూర్యలింగం, సీతాకుండంలో చంద్రలింగం, అదేవిధంగా కాఠ్మండూలో యజమానలింగం. అదేవిధంగా మనకు ఎప్పుడైతే ఈ స్వయంభూ అన్న పదం మనం ఉచ్చరించామో దీనితో పాటుగా మనకు వెంటనే గుర్తొచ్చేవి ద్వాదశ జ్యోతిర్లింగాలు. మనకు భారతదేశంలో పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నవి అని శాస్త్రం చెప్పడం జరిగింది. మనం ప్రతిరోజు కూడా ఆసుర సంధ్య వేళలో వీటిని ఖచ్చితంగా పఠించాలి. ఎవరికైతే గాయత్రి చేసే అధికారం లేదో, అర్హత లేదో అలాంటి వారు ఇలాంటి భగవంతుడికి సంబంధించిన ఈ నామాలను పలకడం, అదేవిధంగా ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలను కానీ స్మరించడం చేసినట్లయితే వారు కూడా సంధ్యావందనం చేసినట్లే అని మనకు శాస్త్రం చెబుతుంది. ఆ పన్నెండింటినే మనం ఈ స్తోత్రంతో ఇలా పిలుస్తాం. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యం మహాకాల ఓంకార మమలేశ్వరం పరాల్యం వైద్యనాథంచ డాకిన్యం భీమశంకరం సేతు బందేతు రామేశం నాగేశం దారుకావనే వారణస్యాంతు విశ్వేశాం త్రయంబకం గౌతమీతటే హిమాలయేతు కేదారాం గష్మేశంచ శివాలయే. ఇవి మన భారతదేశంలో ఉన్న పన్నెండు జ్యోతిర్లింగాలు. అయితే ఈ కపర్ది అన్న నామానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, మనం ఎప్పుడైనా సరే ఈశ్వరుణ్ణి దర్శించుకోవాలి అన్న సంకల్పం మనసు లోపల కలిగి తీర్థయాత్రలు ఎప్పుడైతే మొదలు పెడతామో, తీర్థయాత్రలు మొదలుపెట్టిన క్షణం నుంచి ఈశ్వరుణ్ణి దర్శించుకొని తిరిగి క్షేమంగా వచ్చే వరకు కూడా ఈ క్రమంలో అన్నీ మనం అనుకున్నట్టే ఉండవు. మధ్య మధ్యలో మనకు కొన్ని చోట్ల అనుకోని అవాంఛిత సంఘటనలు ఎదురవుతాయి. దీన్నే శాస్త్రం ప్రతిబంధకం అని పిలిచింది. ప్రతిబంధకం అంటే ఏంటంటే మనం గత జన్మలో చేసుకున్న పాపమే, ఆ పాపమే ఈ ఇలా ప్రతిబంధకంగా అడ్డుపడి భగవంతుణ్ణి చేరుకోవడానికి ఆలస్యం చేస్తూ ఉంటుంది. భగవంతుణ్ణి దర్శించుకునే అవకాశాన్ని కల్పించదు. మరి ఈ ప్రతిబంధకాన్ని తీయగలిగింది ఎవరు అంటే ఈశ్వరుడే. అంచేత ఎప్పుడైతే ప్రయత్నపూర్వకంగా మనం ప్రతి అంటే మనం ఖచ్చితంగా గుర్తుంచుకొని పాటించాల్సింది ఏంటంటే, ఎప్పుడైనా సరే మనం తీర్థయాత్రలకు బయలుదేరే ముందు మనసులో పరమేశ్వరుడి యొక్క జటాజుటాన్ని కానీ ధ్యానం చేసి దాంతోపాటుగా కపర్ధీ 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 అని మూడు మాటలు గనక ఈ నామాన్ని గని మనం పలికి గనక ఆ తీర్థయాత్ర గనక కొనసాగించినట్లయితే అప్పుడు ఇలాంటి ప్రతిబంధకాలు ఏవి రాకుండా మనం ఎలాంటి నిర్విఘ్నంగా, ఎలాంటి విఘ్నాలు లేకుండా మనం హ్యాపీగా వెళ్ళి పరమేశ్వరుణ్ణి కన్ మనసారా దర్శించి, కన్నులారా దర్శించి మనం తరించగలిగే అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెప్పడం జరిగింది. అంచేత ఈ కపర్ధీ అన్న నామం అంత గొప్ప నామం. ఈశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంటే తప్ప మనం ఇందాక చెప్పినట్లు కొన్ని క్షేత్రాలు ఉన్నాయి, వాటిని వాటిని మనం ప్రయత్నపూర్వకంగా వెళ్ళి అక్కడ ఈశ్వరుని దర్శించాలంటే ఖచ్చితంగా అందుకు ఈశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండాలి. అందులో ముఖ్యంగా చెప్పేవి ఒకటి అరుణాచలం, రెండు కాశీ, ఆ తర్వాత రామేశ్వరం, దీంతో పాటుగా కేదార్నాథ్. ఇలాంటి క్షేత్రాలు ఈశ్వరుడు ఈశ్వరుడి యొక్క వైభవాన్ని ఎంతో గొప్పగా ప్రకటితం చేసిన క్షేత్రాలు. ఇందులో ఇందులోకి మనం అడుగు పెట్టాలంటే అంత తేలికమయ్యే విషయం కాదు. అందుకు ఈశ్వరుడి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి. ఇలా ఎవరైతే తీర్థయాత్రలు చేసే ముందు మూడు మార్లు పరమేశ్వరుడి యొక్క జటాజుటాన్ని మనసులో ధ్యానించి ఆ తర్వాత కపర్ధీ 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 అని బయలుదేరుతారో అలాంటి వారిని ఈశ్వరుడే తీసుకెళ్తాడు. దీంతో పాటుగా మనం ఒక మంచి కార్యాన్ని సాధి మన మంచి కార్యాన్ని అంటే ఏదైనా ఒక మంచి కార్యం మనం తలపెట్టి ఆ కార్యం నిర్విఘ్నంగా జరగాలి అని అంటే దానికి ముందు పరమే విఘ్నేశ్వరుడి యొక్క పదహారు నామాలు ఖచ్చితంగా ప్రతి వ్యక్తికి వచ్చి ఉండాలి. ఈ పదహారు నామాలను ఎవరైతే చదివి అని ప్రయత్నం మొదలు పెడతారో వారికి ఎలాంటి ఆటంకాలు, ఎలాంటి విఘ్నాలు కలగవు అని చెప్పి మనకు శాస్త్రం చెప్తుంది.
అయితే అవే ఈ విఘ్నేశ్వరుడి యొక్క పదహారు నామాలు. అందులో అంటారు సుముఖశ్చైక దంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో వినాయక ధూమకేతు గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః షోడశైతాని నామాని యప్పటేత్ శృణుయాదపి విద్యారంభే వివేహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఇది ఆ విఘ్నేశ్వరుడి యొక్క పదహారు నామాలు. ఈ నామాలను అందరికీ ఖచ్చితంగా వచ్చి ఉండాలి అని పెద్దలు, గురువులు, శాస్త్రం కూడా చెప్తుంది. అయితే ఈ నామాలను పైకే ఉచ్చరించాలి, లోపల ధ్యానించాల్సిన అవసరం లేదు. ఇది అందరికీ రానట్లయితే ఎవరికైతే వచ్చో వాళ్ళు అంటుంటే మిగతా వారు వినాలి తప్ప ఈ అంత గొప్ప నామాలు ఈ ఈ పదహారు విఘ్నేశ్వరుడి యొక్క నామాలు. అదేవిధంగా మన పా మన గత జన్మలో చేసిన పాపం ప్రతిబంధకంగా ఒడ్డొచ్చి ఈశ్వరుణ్ణి చేరుకోవడానికి ఆ ప్రతిబంధకంగా మారుతుందో అలాంటి ప్రతిబంధకాలను కూడా తీసి తనని దర్శించే విధంగా వీలు కల్పించగలడు కాబట్టి స్వామికి కపర్ధి అని పేరు. అంత గొప్ప నామం ఈ నామం. స్వస్తి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. కృష్ణార్పణం.